గురజాల పట్టణంలో గంగవరం రోడ్డులో వేచి ఉన్నటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల ఎమ్మార్వో K నగేష్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా విగ్రహదాత శ్రీ రామదాసు యలమంద ఆచారి పద్మ మరియు పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి లడ్డూను 1వ వార్డు కౌన్సిలర్ తుమల లింగాచారి అంజి పాటపాడి స్వామివారి లడ్డూను విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం పెద్దల చేతుల మీదుగా అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సాధనం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం లేపయామి, కుంకుమం లేపయామి, పవిత్రాచరణం సమర్పయామి, కుంకుమ లేపయామి, పుష్పం పూజయామి, పుష్పం పూజయామి.
ఓం సోమోధేనకం సమర్పంతమాశ సోమావేరంగ
భగవానికి జై, విశ్వకర్మ భగవానికి జై, విశ్వకర్మ భగవానికి జై, విశ్వకర్మ భగవానికి జై, విశ్వకర్మ భగవానికి జై.
రాజు పొందినందుకు ఎంతో సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదానం జరుగుతుంది. మహానుభావులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి వచ్చారు. అందరూ.